అయిపోయింది అప్పుడే. ప్లేట్లో కట్టిస్తా పల్లిచ్చమంటాను.
పుష్ప పుష్ప పుష్పరాజ్. ఇదిగోండి, ముందుగా ఉప్పు కారం అని ముక్కలు మొత్తం కట్ చేసుకొని ఉప్పు కారం పసుపు అలా ఎప్పుడు అయిపోతుంది. అన్నీ వేసినాక లాస్ట్కి మురిలు వేయాలి.
ఇంకా
చేసుకుంటామా చేసుకుంటామా
వద్దులే.
ఆప్షన్ కదా
చూపి
ఇది మనకి త్రీ డీలో చూపిస్తుంది మనకి లెన్స్ ఏది సెట్ అయిందా.
ఇది చూపి.
అవును, ఫెయిల్ అయితే
ఏ
అవ్వట్లేదు.
ఎందుకు అది నీకు సెట్ కాదా?
ఇందులో యాప్ ఏది ఉండాలి అనుకుంటా.
ఏటి ఉండాలి?
యాప్ ఇది పెడుతున్నాను ఆర్డర్.
పెట్టు.
రెండు వేలు అంట, పన్నెండు వందలకి వస్తుంది, ఎనిమిది వందలు ఆఫ్.
వెరీ గుడ్.
ఇది పెట్టాను ఆర్డర్. ఇక్కడ ట్వెల్వ్ హండ్రెడ్ ఆఫర్ ఉంది, అందులో ఎనిమిది వందలు ఆఫర్ వస్తుందండి.
పోన్లే
ఒక స్కూప్ వేసాడు చిన్నోడు,
పోన్లే.
ఒక స్కూప్ వేసాడు, రెండు వేస్తానని చెప్పాడు. వేసాడు.
ఐస్ క్రీమ్ నాకుందా? తెచ్చింది సూపర్. ఏది స్ట్రా?
పుల్లతో తాగడమే.
అయిపోయింది అప్పుడే.
కూర నాకు చాలదు కదా, కూర నాకు చాలదేమో.
వేసుకో, ఉంది చాలా ఉంది.
తీసావా?
ముందు వెళ్తుంటే వెనకాల పిల్లలు కోళ్ళ వెనకాల వస్తుంటాయి. అలా తన పిల్లల శ్రద్ధతో నాటి నుండి కూడా ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరించడం మొదలుపెట్టారు. ఇందులో కంద పిలకను పెట్టి కంద పిలకను అమ్మవారిని గౌరీదేవిని ఆవాహన చేసి పసుపు దారాలు లేదా పసుపు తోరాలు దాని మీద ఉంచి చక్కగా పూజించి ఇందులో కడతారు. దీనివల్ల పిల్లలకు ఆరోగ్యం బాగుంటుందని, చిరంజీవత్వం కలుగుతుందని చెప్పని ప్రతి వైపు బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి వ్రతం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల
ప్లేట్లను కనిపిస్తే పల్లిచ్చమంటాను.
ఏ ప్లేట్లో తీయాలి?
అలా మీద ఇవి గట్టి కలిపికు
పుష్ప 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 పుష్పరాజ్.
అలాగుంది, అలాగుంది, అలాగుంది.
ఈ వాటర్ కూడా చాలా మంచిది తెలుసా?
తాగైతే
తాగుతావా? తాగు. ఉంచుతాను నేను ఎందరన్నా కొడుకులా
నేను తాగనులే, ఆవుకు మంచిది అంటున్నాను.
తెచ్చుకొని
నీకు ఇచ్చాను, నేను తినలేదే, మీ ఇద్దరికే ఇచ్చాను. నా నేను మరీ అంత కాదు.
ఏటంటే
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ డొక్కులు తాగుతారు, ఇవి తినరా అంటాను. కొంచెం తినరా అంటాను.
నాన్న తింటారు.
తింటారు కొంచెం కొంచెం అయినా తినతారు, ఉడకబెడతారు. పచ్చివి తినాలని చెప్తుంటే ఇవి ఉడకబెడుతున్నారు. పచ్చివి తింటే మంచిది కదా. కొద్దిగా
ఉడకపెట్టినా సరే పర్లేదు,
ఉడకబెడితే ఇంక బలమేట ఉంటుంది.
అదే బలం కదా కాదా?
ఉడకబెడితే దాంట్లో వెళ్ళిపోదు.
కడిగేస్తాను ఈ రోజుకి అయిపోయింది. ఈ రోజు
ఊరు వస్తుంది.
సెల్ చూసుకుంటున్నావా?
ట్యాబ్లెట్ ఉంటుంది, వెయ్యాలని నేను చూస్తున్నాను.
ఎన్ని వేసావు? ఉదయం రెండు అన్న ఏటి
రెండు ఉదయం రెండు, నైట్కి రెండు పరుగులు.
నైట్కా? నాకు మధ్యాహ్నము నైట్కి. ఎండ ఎక్కుతుంది అవుతుంది. సగమేన అయ్యిందా?
ఒకటి అయింది చూపించాలి అక్కడ. అది ఓకే అన్నాను చూపించాలి.
అక్కడ పెట్టావా?
తిను. ఏమి చూడు, ఏంటది?
అటుకులు ఉప్మా.
నేను ఎక్కువ తిన్నా నాకు ఇష్టపడుతుంది.
అందులో నేను లేదు కదా.
నాకు అసలు ఆహా ఇష్టపడదు. తిన్న తర్వాత అందులో కొంచెం కొంచెం తిన్న తర్వాత నాకు అది చేస్తే బాగా ఎక్కువ చాలు, రసం తిన్నాను.
నిమ్మకాయ వేయలేదు ఏంటంటే?
వేసాను వేసాను నిమ్మకాయ లేదా? తర్వాత వేసిన తీసేయా తీసాను. అమ్మ తెలుసు.
ఆపేయండి. ఆపేసారా?
ఇటింక్ లాగా
ఈ పెద్ద పీట గట్ట
ఏడు పెడతాను.
ఏమండి వర్షం పడుతుందా?
పడుకున్నాక.
కారంగా ఉన్నాయి.
వాటరా
వాటర్ కారంగా ఉంటుందా?
పప్పా?
ఏ కావాలి?
మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు మీ వంటలు మిస్ అయిపోతున్నామని. ఈరోజు మనం ముడి మిక్చర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే పడుకుంది, సో ఇంకా హెల్ప్ చేస్తుందో లేదో తెలీదు, బట్ మనమే చేయాలి. ముడి మిక్చర్కి వచ్చి మిక్చర్ కూడా తీసుకొచ్చాను అండ్ ముడీలు ఉన్నాయి అండ్ అన్నీ కోసేసి ముడి మిక్చర్ చేసుకుందాం. మా నాన్న నిమ్మకాయ పచ్చడి పెట్టారు ఈరోజు. మీకు ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నాను కానీ బట్ మీకు తెలిసిందే కదా, మా ఇంట్లో పెద్దగా నచ్చదు వీడియోస్ చేయడం, సో అందుకే చూపించలేదు. ఇదిగోండి, ముందుగా ఉప్పు కారం అని ముక్కలు మొత్తం కట్ చేసుకొని ఉప్పు కారం పసుపు, కారం కాదు పసుపు ఉప్పు ఇలా వేసేసుకొని నా ఊరబెట్టుకుంటారు అన్నమాట. బాబా నోట్లో నాలాజలం ఊరిపోతుంది, అంటే ఈ స్మెల్ అలా వస్తుంది అనమాట. సో అది ఇవి నిమ్మకాయలు. ప్రజెంట్ మనం మురి మిక్చర్ కూడా ఇవే నిమ్మకాయలు వాడదాం. సో మీకు మొత్తం ప్రాసెస్ మ్యాక్సిమం చూపిస్తాను, అంటే నిమ్మకాయ పచ్చడిది, బట్ ఏమో తెలియదు. కొంచెం వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా నేను ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఇంట్లో వాళ్ళు తిడుతున్న వీడియోలు చేస్తున్నాము, అందుకే ఎక్కువగా మాట్లాడట్లేదు అనమాట. ఆనియన్స్ కట్ చేసుకుందాం, ఒక రెండు ఆనియన్స్ అయితే వేసుకుందాం, ఎందుకంటే మొత్తం నలుగురం కదా, సో మనిషికి రెండు మనిషికి రెండు. అసు మాత్రం పడుకుంది, బాగా చెప్తుంది. ఎవరు చేస్తారు అసు? నువ్వు చేస్తావు నేను చేస్తాను?
నువ్వే చేస్తావు వంశీ.
Over action. Video అయితే అసుకి ఇచ్చేద్దాం. అసు నువ్వు తీయసు వీడియో.
ఏం చేస్తావు వంశీ?
నీకు చెప్పి చేయాలి కదా,
నువ్వే చీకట్లో పడుతున్నావు.
కాదు నువ్వు నీకు చెప్పి చేయాలా? నీకు తెలీదా?
ఏం
నీకు తెలీదు నిజంగా? మధ్యాహ్నం చెప్తాను.
Matching match.
నేను ఇప్పుడు వేసుకున్నాను షర్ట్, చిరాకుగా ఉంది. ముడి చేస్తున్నాం ప్యాన్స్, ఈరోజు తినేస్తాం ప్యాన్స్.
అదంతా అలా కట్ చేసేసింది కదా, తొక్కలు బయట అర్థమైందా?
ఇవి చూపించు నేను ఎలా కట్ చేస్తున్నాను
చెప్పండి.
ఉంటేనే మిక్చర్ బాగుంటుంది.
ఇందులో కలుపుతావా?
అదే నీకు చేయవు కానీ ఏదో ఒకటి చెప్తావు అసలు బాగా
నేనేం చెప్పలేదు కదా వంశీ.
ముందు వేసుకోవాలి అసలుగా. అంటే మనం కానీ ఇది వేసుకున్నాం అనుకో, మురీలు వేస్తే మెత్తగా అయిపోతాయి.
మురీలు వేసుకుంటా.
అలా ఎప్పుడు అయిపోతుంది. అన్నీ వేసినాక లాస్ట్కి మురీలు వేయాలి.
ఇంకేటి కట్ చేస్తావు?
ఇంకా పచ్చిమిర్చి
ఎందుకు కారం వేస్తాం కదా.
ఒక్క రెండు
రెండా?
బాగా కళ్ళు మండిపోతున్నాయి నువ్వు పోయడమేట కానీ.
నువ్వు దేనికి పనికి వస్తావా? దేనికి పనికి వస్తావు చెప్పు. ఒక్కటి చాలు ఏంటి నాయన కారాలు.
నీకు ఏదైనా అప్పచెప్పామంటే నువ్వు చేసిందే కాక ఇంట్లో అందరికీ పని అప్పచెప్తావు కదా Vamsi.
ఏ పని లేకపోతే మరి ఎలాగ అవుతుంది?
ఏ పని కావడం వంశీ?
ఇప్పుడు
ఇప్పుడు
నేనేం చెప్పను,
కళ్ళు గట్ట రాసుకోకు. ఇప్పుడు ఇంకేడేస్తావు?
అంతే ఇంకేం లేవు దీనికి వేయడానికి. మిక్చర్ వేయాలి, ఉప్పు కారం పసుపు నిమ్మకాయ వేసేద్దాం ఇందులోనే.
నిమ్మకాయ కట్ చేసి ఉంచు ఫస్ట్.
ఆయిల్ వేడి.
ఒకటి సరి కడగవా? గొప్పోడవే.
మా నాన్న రాత్రికి పెంట పెడతారు బజ్జీగా, మా అమ్మ తిడుతుంది, మనిషి ఒకటి తిడుతున్నారు నాకు అంటుంది. ఇప్పుడు కానీ ఇది నీట్గా ఇది నీట్గా చేయకపోతుంది.
నాకు ఇది పెట్టావు కదా,
ఇలా కాకుండా నెక్స్ట్ మిక్చర్ తెచ్చి
బూంది మిక్చర్ తెచ్చావా?
మంచిగా చేస్తారు. ఇంకేంటి మా అక్క నేను అప్పుడు నేను పలాసలు ఉన్నప్పుడు చేసుకు మా అక్క నేను బూందీ మిక్చర్ చేసేవాళ్ళం.
అన్ని కల ఉన్నవి తేవాల్సింది కదా.
అన్నీ ఉన్నవి ఉండవు, బూందీ మిక్చరే వేయాలి దీనికి, అదే టేస్ట్ బాగుంటుంది.
పల్లీలు కూడా ఉండేవి అలాగైతే.
ఇందులో ఉంటాయి బాగా.
అంత వేసేస్తావేట?
ఉప్పు కారం పసుపు.
ఏ గాలి పారిపోద్ది ముందర పీసు.
ఏ ఏటి అవ్వదు రెండు నిమిషాలకి.
మళ్ళీ ఉప్పు ఫ్రెండ్స్.
కొంచెం పసుపు వేద్దామా? ఉండే ఒక్కలాగా
అది అసలే కారం ఎక్కువ వంశీ. మళ్ళీ ఆ డబ్బాలు అక్కడెందుకు వంశీ, అక్కడ పెట్టచ్చు కదా.
నువ్వు తినేస్తున్నావు అసలు బుర్ర నాకు చేయనివ్వకుండా
కాన్సన్ట్రేషన్.
బుర్ర తినేస్తుంది
ఏ నేనే తోకలాగా నేను ఒకదాన్ని. ఈ మురీలు ఎవరు కొన్నారు, మీ నాన్న మీ అమ్మ?
మనిషికి ఒక నేను రెండు వందలు ఇచ్చాను.
ఎవరు లేదు.
అందుకని అలా తినేస్తున్నావా? నిమ్మకాయ పిండలేదు Vamsi.
ఆగసు సరిపోద్ది కదా అందరికి.
చాలు అన్నం అనుకున్న పెట్టదు, గ్యారంటీ తిడుతుందిలే మీ అమ్మ.
దగ్గరికి పెట్టి జనాలు వేసి చూపిస్తున్నా.
నిమ్మకాయ ఒకటి చాలు Vamsi.
ఆగా నువ్వు వేసి చేయకు, చేయబెడుతున్నావు. వచ్చిందమ్మా.
ప్లేస్ మారం. అదే నిమ్మకాయలు ఉల్లిపాయల్లోని కలుపుంటే బాగున్నాయి. ఇప్పుడు మెత్తగా అయిపోద్ది.
అదే
ఇప్పుడు కొంచెం కారం వెయ్యి అయితే
కారం లాస్ట్ చేస్తా.
గాలి పారిపోద్ది.
ఏది
కారం స్మెల్ అయితే వస్తుంది.
చాలా లైట్గా ఉంది అది. వీడియో ఇక్కడ తీయాలి.
నిమ్మకాయ ఇంకోటి
అసలు పుల్లగా చేసుకుంటామా? పుల్లగా చేసుకుంటామా?
వద్దులే అయితే నార్మల్గా ఒకసారి తిని ఎలాగుందో. ఇక్కడ
సర్ప దగ్గర పెట్టేస్తారు అసలు.
మొత్తం రసం కూడా
మెత్తగా మా నాన్నకి ఇచ్చి ఇచ్చు కదా నువ్వు.
కారం లైట్గా అయితే
మా నాన్నకి ఇచ్చి, మా అమ్మకి మా నాన్నకి వేసి ఇచ్చి వేసి వేసే అంత అవసరం చిన్న ప్లేట్లు అయ్యా.
పర్లేదు.
ఇలాగ వేస్తే అయిపోద్ది కదా. దాంతో ఎప్పుడు వేస్తావు? మనిషికి రెండు పిడికిట్లా స్పూన్ పెట్టి.
కరివేపాకు కొత్తిమీర ఉంది.
బాగా వచ్చినా.
నీకు ఇచ్చిన అండి మెత్తగా అయిపోయా చాలు.
చాలులే,
నీకు నాకా?
నీకు వేసుకో, నీ ప్లేట్ నువ్వు వేసుకో.
నాకు చిన్న
మా అమ్మ ఏమి నీకు నచ్చదా?
చిన్న గిన్నె అంటాను మీ అమ్మకి అది.
మా అమ్మ ఎక్కువ తిందా? మా అమ్మ కదా బజ్జీలు ఉన్నాయి కదా మా అమ్మకి.
అది ఉన్నది. అదే ఏంటన్నా
మా నాన్నకి వేసినట్టున్నా కదా,
మూత పెట్టి
బాగా వచ్చింది కదా
నాకు చూడు.
అసలు.